ఒక వ్యక్తి మానసికంగా బాధపడుతున్నట్టు తెలియజేసే సంకేతాలు ఏమిటి? నెంబర్ వన్, ఆకలి, నిద్ర అనేవి తగ్గిపోతుంటాయి. ఇంతకుముందు ఎలాగ తినేవాళ్ళు ఇప్పుడు ఎలా తింటున్నారు, ఆ తినే నంబర్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ కానీ తినే క్వాంటిటీ కానీ తగ్గిపోవడం జరుగుతుంటుంది. లేదా టైమింగ్స్లోని మార్పులు ఉండుండొచ్చు. సో ఇంతకుముందు ఒక ఆరు గంటలు నిద్రపోయేవారు అనుకుందాం, ఇప్పుడు ఆ టైమింగ్స్లోని మార్పులు ఉంటాయి. రాత్రి పడుకోవడం మానేసి ఉదయం పడుకోవచ్చు, లేకపోతే the quan quantity of the sleep చాలా తగ్గిపోవచ్చు. అంటే ఎనిమిది గంటలు పడుకునేవాడు ఇప్పుడు మూడు నాలుగు గంటలే పడుకోవచ్చు. నిద్రలో ఊరికే లేగడము, కళ్ళు మూసుకొని నిద్రపోవడానికి ప్రయత్నిస్తే వెంటనే నిద్ర రాకపోవడం, ఇలాంటి మార్పులు కనబడుతూ ఉంటుంటాయి. రెండోది, మూడ్లోని చేంజెస్ కనబడుతూ ఉంటాయి. మూడ్ అంటే తను ఎలాగో సంతోషంగా ఉన్నాడా, బాధగా ఉన్నాడా, ఒక న్యూట్రల్ మూడ్ అంటూ మనిషికి ఉంటుంటుంది. అందులోని మార్పులు అనేవి కనబడుతూ ఉంటాయి. లైక్ డిప్రెస్డ్ ఉన్నాడు అనుకోండి, ఎప్పుడు డల్గా ఉండడం కనబడుతూ ఉంటుంది. అదే స్కిజోఫ్రీనియా లాంటి, సైకోసిస్ లాంటి డిజార్డర్స్ ఉన్నాయనుకోండి, సిచ్యువేషన్ తగ్గట్టుగా బిహేవ్ చేయకుండా ఇన్అప్రాపరేట్గా బిహేవ్ చేయడము, చిరాకుగా ఉండడము, ఊరికే కోపం తెచ్చుకోవడము, ఇరిటబుల్ అయిపోవడము, యాజిటేట్ అయిపోవడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఓకే, ఒక వ్యక్తి మానసికంగా ఇబ్బంది పడుతున్నాడు లేకపోతే మానసిక వ్యాధికి గురయ్యాడు అని మనకి.